నహూము గ్రంథం ఉపోద్ఘాతం. ఈ గ్రంథంలో నినివేపై తీర్పు ప్రకటించబడింది. నినివే అస్సూరు రాజధాని. ఇందలి ప్రవచనాలు ఎప్పుడో నెరవేరాయి. ఈ గ్రంథ రచయిత నహూమే. నహూమ్ అంటే అర్థం ఆదరణ. కానీ ఈ గ్రంథంలో తీర్పు సందేశం అనేది మనకి కనిపిస్తుంది. నీ శత్రువులపైకి తీర్పు వచ్చిందంటే నీకు ఆదరణే కదా, గమనించాలి. ఇక్కడ నహూము ఒకటి ఒకటిలో నినివేను గూర్చిన దేవోక్తి ఎల్కోసువాడగు నహూమునకు కలిగినటువంటి దర్శనమును వివరించు గ్రంథము అని చెప్పి మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. గలలీ ప్రాంతంలో ఎల్కోసు అనేటువంటి ఊరుంది. అదే నహూము జన్మస్థానం. కపెర్నహూము అనేటువంటి పేరు మీరు విన్నారు కదా. ఇందులో నహూము అనేటువంటి పదం ఇమిడి ఉంది. కపెర్నహూము మరి యేసుక్రీస్తు ప్రభువారి ఆ సేవా కేంద్రం. ఎల్కోసు అనేటువంటి స్థలం యూదా ప్రాంతంలో కూడా ఉంది. నహూము ఉత్తరాన ఇజ్రాయేలులో పుట్టినటువంటి వాడు. ఇక్కడ ఆ తర్వాత ఎల్కోసుకు వచ్చాడు. ఇది యూదాలో ఉంది. అక్కడే పెంచబడ్డాడు. యెరూషలేము మీదకి సన్హెరీబు దండెత్తినటువంటి రోజులు అవి అన్నమాట. ఇక్కడ మొదటి అధ్యాయంలో సన్హెరీబు దండయాత్ర కన్నులు కట్టినట్టు మనకి నహూము నహూము వర్ణించాడు. అప్పుడు హిజ్కియా యూదా రాజ్యాన్ని ఏలాడు. అదంతా కూడా నహూము స్వయంగా చూశాడు. యెషయా మీకాకు సమకాలీనుడు. గమనించాలి. యోనా తర్వాత వంద సంవత్సరాలకు ఈ గ్రంథం రచించబడింది. హిజ్కియా రాజ్యమేలిన కాలంలో జరిగినటువంటి సంఘటనలు నహూముకు బాగా తెలుసు. ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేలు పతనాన్ని స్వయంగా చూశాడు. దాని దయనీయ స్థితికి మరి బాధ చెందాడు. నినివే మీదకి తీర్పు రాబోతుంది, అస్సూరు రాజ్యం సమూలంగా నాశనమవుతుందని చెప్పి నహూము ప్రకటించాడు. దేవుని తీర్పు న్యాయమైనది. యోనా నినివే పట్టణంలో సువార్త ప్రకటిస్తే అందరూ కూడా రక్షించబడ్డారు. ఆ తర్వాత దాదాపు నూట యాభై సంవత్సరాలకు నహూము గ్రంథరచన జరిగింది. పట్టణస్థులందరూ కూడా పశ్చాత్తాప్తులయ్యారు. పౌరులందరూ కూడా ప్రభు వైపుకు మరలారు. వారికి కలిగినటువంటి భక్తి ఎక్కువ కాలం నిలవలేదు. కొద్ది కాలాన్ని వెనుకకు తిరిగారు. వింటున్నారా ప్రియులారా? పూర్వంలాగానే వారు తమ క్రూరత్వానికి, దౌర్జన్యానికి తిరిగారు. ఒకప్పుడు యోనా ద్వారా దేవుడు వారితో మాట్లాడాడు. ఇప్పుడు నహూము వచ్చి ఆ ప్రజలకు సందేశం ప్రకటిస్తున్నాడు. యోనాలాగా నినివేకు వెళ్ళలేదు, యూదాలోనే ఉన్నాడు నహూము అయితేనే. మీరు గమనించాలి, దేవుడు మారని వాడు అయితే తన పద్ధతులను మారుస్తాడు. నినివే పట్టణం చాలా చెడ్డది, వారు క్రూర స్వభావాలు. వారి వద్దకు దేవుడు యోనాను పంపాడు. యోనా వాక్యం ప్రకటించినప్పుడు పట్టణమంతా కూడా దేవుని వైపు తిరిగింది. దేవునికి స్తోత్రం. దానికి ఫలితంగా దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా కాపాడాడు. తర్వాత వంద నూట యాభై సంవత్సరాలు గడిచాయి. తర్వాత తిరిగి మళ్ళీ ఆ ప్రజలు తమ పాత జీవితానికి మరలారు. నహూమును మరి ఆ ఎందుకు పంపలేదు దేవుడు? నహూమును మరి ఎందుకు వెళ్ళలేదు? దానికి జవాబు ఏంటని మనం చూసినట్లయితే, దేవుడు వారికి ఒకసారి వెలుగును ప్రసాదించాడు, కానీ వారు చీకటినే కోరుకున్నారు. తిరస్కరించినటువంటి వెలుగును గురించి ప్రభు ఇలాగ అంటూ ఉన్నాడు. ఆ మత్తయి సువార్త ఆరు ఇరవై మూడులో చూసినట్లయితే, నీకున్న నీకు ఉన్నటువంటిది ఆ కన్ను ఉంటుంది కదా, ఆ కన్ను చెడిపోయింది అయితే నీ దేహం అంతా కూడా చీకటిమయమైపోతుంది. నీలోనున్నటువంటి వెలుగు చీకటై ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది అంటున్నాడు. గమనించాలి, ఎవరిలోనైనా సరే వెలుగే చీకటిగా ఎలా మారుతుందంటే దేవుని వాక్యాన్ని ఎరిగిండు కూడా దాన్ని తిరస్కరించడమే వెలుగు చీకటిగా మారడం. ఇంట్లో బైబిల్ ఉంటుంది, వాక్యం గోడల మీద రాసి ఉంటుంది, కానీ హృదయంలో మాత్రం ఉండదు. ఈ రోజున చాలామంది క్రైస్తవ జీవితం ఇలాగ ఉంది. ఎవరిలోనైనా సరే మరి ఆ వెలుగే చీకటిగా ఎలా మారిపోతుందంటే, ఇది అన్నీ తెలుసు, వాక్యాలు గోడల మీద ఉంటాయి, బైబిల్లో ఉంటాయి, కానీ హృదయంలో ఒక్కటి కూడా ఉండదనమాట. ఒక్క మాట కూడా హృదయంలోనికి వెళ్ళనివ్వరు, ఒక్క మాట కూడా పాటించరు, ఒక మాట కూడా ధ్యానించరు అనమాట, దాన్ని పాటించరు అనమాట. అనేక జాతుల చరిత్ర మనకు ఇదే పాట నేర్పుతుంది. ఒకప్పుడు ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి రాజ్యాలు ఆధ్యాత్మికంగా దిగజారిపోయాయి. నినివే దిగజారిపోయింది, దేవుని మాట వినడం మానేసింది. ప్రియులు వింటున్నారా? కాబట్టి ప్రవక్తలైనటువంటి మరి ఈ ప్రవక్త అయినటువంటి నహూము అన్నాడు, నేను అక్కడికి వెళ్ళను, అనవసరంగా నా సమయాన్ని దేవుని సమయాన్ని వృధా చేయటం నాకు ఇష్టం లేదు. వారు ఒకసారి వెలిగించబడి తిరిగి చీకటిగా మారిపోయారు. ఇప్పుడు వారిని క్రమపరచడం అసాధ్యం. లోకంలో ఉన్నటువంటి మరి ఆ లోకంలోని జాతులు హెచ్చు తగ్గులు ఎలా ఉన్నాయో గమనించండి నా ప్రియమైనటువంటి వాళ్ళ. దాస్యం నుండి విశ్వాసానికి, విశ్వాసం నుంచి మరి ఆ యొక్క ధైర్యానికి, ధైర్యం నుంచి స్వేచ్ఛకు, స్వేచ్ఛ నుంచి సమృద్ధికి, సమృద్ధి నుంచి స్వార్థానికి, స్వార్థం నుంచి కృత్రిమ తృప్తికి. మరి చూశారు కదా, ఆ తృప్తి నుంచి వెలి విధానానికి, వెలి విధానం నుంచి తిరిగి దాస్యానికి జాతులు పరిభ్రమిస్తూ ఉన్నాయి. ఇది చరిత్ర నేర్పినటువంటి పాఠం. దేవుడు నీతి న్యాయములు కలిగినటువంటి వాడు. హల్లెలూయా. ఆయన ఎవరిని ఎలా చూడాలో, ఎటువంటి తీర్పు విధించాలో ఎరిగినటువంటి నీతి న్యాయము కలిగినటువంటి, నీతి కలిగినటువంటి న్యాయాధిపతి మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతి కలిగినటువంటి న్యాయాధిపతి మన దేవుడు. ఎప్పుడు ఎవరికి ఎలాగ ఏది తీర్పు తీర్చాలో సర్వం ఎరిగినటువంటి వాడు నీతిగల న్యాయాధిపతి మన దేవుడు. హల్లెలూయా. ఈ విధంగా మరి నహూము ఉపోద్ఘాతాన్ని మనం ధ్యానించుకున్నాం. తర్వాత వచనం వెంబడి వచనాన్ని ధ్యానించుకుంటూ ముందుకెళ్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.